రాజోలు ఎప్పుడూ ఒక వార్తల్లో నిలుస్తూనే ఉండిద్ది. ప్రధాన కారణం ఏంటంటే జనసేన అధినేత రెండు చోట్ల ఓడిపోయినా కూడా రాజోలు నుండి, అంటే జనసేన 2019 ఎన్నికల్లో గెలిచింది ఒకే ఒక్క స్థానం, అది రాజోలు అనమాట. సో అందుకని అప్పటి నుండి ఇది ఎప్పుడూ వార్తల్లో నిలుస్తూనే ఉండిద్ది. అయితే ఇది వచ్చేసరికి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉంది రాజోలు. టీడీపీ నుండి వచ్చిన మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యరావు గారిని ఇప్పుడు ఇన్ఛార్జిగా ఇచ్చారనమాట. దీనిపై ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ అనుచరులు అయితే బగ్గుమంటున్నారు. టికెట్ రాపాకకి ఇవ్వాలని ఆందోళనకు కూడా దిగారు. దీంతోపాటు వచ్చేసరికి టికెట్ రాపాకకి ఇవ్వకపోతే మూకుమ్మడి రాజీనామాలకి సిద్ధమంటూ వైసీపీ అధిష్టానాన్ని అయితే హెచ్చరించిందనమాట. అయితే ఇప్పుడు వచ్చేసరికి రాపాకను వైఎస్ఆర్సీపీ అధిష్టానం అమలాపురం లోక్సభ సమన్వయకర్తగా ఇటీవల ప్రకటించింది. అంటే సమన్వయకర్తగా ప్రకటించిన లోక్సభకి తనకిస్తారా లేదనేది కూడా డౌట్ అనమాట. అయితే 2019లో జనసేన నుండి గెలిచిన ఒకే ఒక్క ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ అవటము, తర్వాత వైసీపీలో చేరటం, ఇది సీటు తనకే వచ్చిద్దని అనుకున్నారు. కానీ ఇప్పుడు వచ్చేసరికి టీడీపీ నుండి వచ్చిన మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యరావు గారికి ఇవ్వటం అనేది వీళ్ళైతే జీర్ణించుకోలేకపోతున్నారు. ఇక్కడ వచ్చేసరికి రాజోలు తనకి ఇవ్వకపోవటానికి కారణం వచ్చేసరికి జనసేన కార్యకర్తలు అక్కడ కొంచెం ఎక్కువగా తన మీద ఫోకస్ చేయటము, తన అధినేతకి ద్రోహం చేశాడని ఈసారి తనని నిలబెడితే కంపల్సరీగా ఓడిస్తామని చెప్పటము, కొన్ని మారిన రాజకీయ పరిణామ క్రమంలో వచ్చేసరికి ఈ సీట్ని అనేది మార్చాల్సి వచ్చిందనమాట.